హే గాయ్స్, మనమైతే ఇప్పుడు థాయిలాండ్ లో I mean Bangkok లో khlong toei Market కి వచ్చామన్నమాట. భయంకరమైనవన్నీ ఇక్కడే అమ్ముతారు, మీకు చూపిస్తాను. మనము చికెన్ కొట్టు మటన్ కొట్టు ఎట్లాగో థాయిలాండ్ లో ఇక్కడ khlong toei Market అలా అన్నమాట. ఇక్కడ వీళ్ళు తినే ప్రతి వస్తువు దొరుకుతది, పంది నుండి కప్ప దాకా ప్రతిదీ దొరుకుతది. సో అస్సలు భయపడకండి. ఇప్పుడు నేను వన్ బై వన్ చూపిస్తాను, ఒకసారి చూసేసేయండి. ఇక్కడైతే స్మెల్ చాలా ఘోరంగా వస్తుంది, బట్ వీడియో కోసం చేస్తున్నాను. మంచి కంటెంట్ ఉండిపోతుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, అలాగే ఒక లైక్ కొట్టండి, మంచి కంటెంట్ ఇస్తా. ఓకే, ఇది ఫిష్. ఓకే, మన ఇండియాలో యాక్సెప్టబుల్. సో నెక్స్ట్ ఏంటి, ఫిష్ ఇక్కడ మంచిగా డెబ్బై ఐదు అంటే డెబ్బై ఐదు బాతులు అంట కొట్టి పెడుతున్నారు. అంటే కేజీ డెబ్బై ఐదు బాతులు అంటే ఇంచుమించు ఒక రెండు వందల రూపాయలు. ఓరి బాబోయ్, ఇది చూడండి రా నాయన, కప్ప కప్ప. కాసేపు ఆగితే ఈ కప్పను మొత్తం కొట్టేస్తారు, కొట్టి ముక్కలు ముక్కలు చేసి కైమా చేసి అమ్ముతారు అనమాట. సో అది అక్కడ కొడుతున్నారు చిన్నగాని. సో నెక్స్ట్ ఈ మార్కెట్ చూడండి, వా వా వా, ఇది వచ్చేసి పంది పేగులు అనమాట. పంది పేగులు సో ఘోరంగా ఉన్నాయి. పంది పేగుల్ని కూడా వదలరు, పందిలో ప్రతి పార్ట్ కొట్టేసి అమ్మేస్తారు. ఇది చూడండి, ఈ చెస్ట్ అన్నమాట పందికి. ఇక్కడ బాగా పందిని ఇష్టంగా తింటారు అనమాట. ఇదిగో పందిని ముక్కలు ముక్కలు కొట్టారనమాట, చికెన్ ముక్కలు కొట్టినట్టు. సో ఇది వచ్చేసి పంది కైమా అన్నమాట. నెక్స్ట్ ఎండబెట్టిన పంది. సో ఇవి పెద్ద పెద్ద పంది ముక్కలు. పంది పంది కాలు చూసారా, ఇది ఒక రెండు కేజీలు ఉంటది. సో మంచిగా ఈ కాలు కొనుక్కొని బాగా ఇంట్లో కట్ చేసుకొని సూప్ చేసుకొని తాగేస్తారనమాట. సో పంది కాలు. సో చూసారు కదా, పంది కాలు అనమాట. పందికి ఒక కాలు అమ్మేశాడు, ఇంకా మూడు కాళ్ళు ఉన్నాయి, ఇవి కూడా అమ్ముడు పోతాయి కాసేపట్లో. పంది లెగ్ పీస్ డెడ్ చీప్ అనమాట, మనకి చికెన్ దొరికినట్టు దొరికేస్తుంది. ఇది వచ్చేసి పంది కిడ్నీ అన్నమాట, కాలేయం. అవి పేగులు. ఇదేమో ఫ్రెష్ గా తీశారు. ఇది ఏంట్రా బాబు, ఓరి నాయనో చెవులు అనుకుంటా. ఓరి బాబోయ్, పంది చర్మం. Leg leg.
เดี๋ยวนั้นใหม่ เอฟ ซี ตัวนี้มีแต่คนคนลายเอาโลเดียวนะมีอยู่ในตู้โดนเอาตัวคนนี่แหละ
మనకి మేక బోటి లాగా పంది బోటి అన్నమాట.
ఓరి బాబు, ఏంట్రా బాబు ఇంత బరువు ఉన్నాయి పంది పేగులు, అందుకేనేమో పందిలా ఉన్నామంటారు జనాలు. ఫ్రెష్ గా పట్టారు కప్పని, కాసేపట్లో కోసి అమ్మేస్తారనమాట. ఇది వచ్చేసి కప్ప మాంసం అన్నమాట. తొంభై థాయ్ బట్స్ అంటే మన ఇండియన్ కరెన్సీలో రెండు వందల ముప్పై చిల్లర. ఇది చూసారా, ఇది వచ్చేసి పంది గుండెకాయ అన్నమాట. గుండెకాయ బా చేత్తో ముట్టుకోవాలంటేనే భయం అవుతుందండి బాబు. మార్కెట్ వైబ్స్ అయితే చూడండి, వీళ్ళు మనం పాలకూర గోంగూర ఎలా వాడతామో అలాగా ఇవి వాడతారనమాట. ఇవి వచ్చేసి థాయ్ పీపుల్ రెడీగా వాడే మసాలాలు అన్నమాట. వాళ్ళ మసాలాలు చూడండి ఎట్లా ఉన్నాయో, వాళ్ళ మిర్చి చూడండి ఎంత రెడ్గా ఉన్నాయో. నాకు తెలిసి టెన్ థాయ్ బాతులు ఇవి. ఈ మార్కెట్ నిండా పందేనండి బాబు, ఎక్కడ చూసినా పందే పందే. ఎంత పొడుగ్గా ఉందో, ఇదేం చేప మరి. ఇది వచ్చేసి పంది కొమ్ములు అనమాట, పంది కొమ్ములు. ఈ చేపలు చూడండి ఇంకా బతికే ఉన్నాయి. జస్ట్ ఫార్టీ థాయ్ బాట్స్ అంటే హండ్రెడ్ రూపీస్.
เกิดเมื่อวาน ออนสองหนึ่งไง เอาไปซื้อเหรอ เออกูบอกมึงอยู่ พวกสแต็กอย่างอ่ะ ไม่เขาพูดกัน
ఇది చూడండి, ఏదో గోనె గుడ్లాగా ఉంది మొత్తానికి. సో చాలా వెరైటీగా ఉంది. నాకు తెలిసి ఇది పంది లోపల ఉండే బోటి అనమాట. మనం మటన్ బోటి అట్లా, ఇది పంది లోపల ఉండేదన్నమాట బోటి. సో చూడండి, ఏదో వెరైటీగా ఊల్తో చేసినట్టు వెరైటీ వెరైటీగా ఉంది. కానీ ఇది పంది కడుపులోది. నీట్గా ఈ చెత్త అంతా క్లీన్ చేసుకొని మంచిగా ముక్కలు కొట్టుకొని పంది కూర వండుకొని సూప్ చేసుకొని తింటారనమాట. చూడ్డానికి చాలా వింతగా ఉన్నాయి. ఇవన్నీ కూడా పంది కడుపులో ఉంటాయన్నమాట. వికారంగా ఉన్నాయి చూడ్డానికే, ఎలా తింటారో ఏమో. ఇవన్నీ కూడా కాలేయం. ఇది చిట్టి కోడి, పాపం దీన్ని కూడా చంపేస్తున్నారు. ఇది చిట్టి కాల్చిన కోడి.
ఒక తాయతనైతే కేజీ ఆల్చిప్పలు కొనుక్కున్నాడు. ఈ పిల్లోడేమో తూకం వేస్తున్నాడు అనమాట. సో ఆల్చిప్పల్లో ఉండే మీట్ని తీసుకుని నీట్గా వండుకొని తింటారనమాట.
Bangkok లో ఆడవాళ్ళు అంటే ఒళ్ళు అమ్ముకోవడమే కాదండి, ఎంత కష్టపడి పని చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు చూడండి. సో చాలా మంది ఇక్కడ ఎక్కువ ఆడవాళ్ళే ఉంటారన్నమాట, చాలా కష్టపడతారు. ఐస్ చూడండి ఎలా లోడ్ అవుతుందో. సో ఇక్కడ మొత్తం ఈ మార్కెట్ కి ఐస్ వేస్తూనే ఉంటారన్నమాట సప్లై.
ఇప్పుడే ఫ్రెష్గా ఒక పందిని కొట్టారు. దాని బ్లడ్ని కూడా చూడండి కవర్లో పెట్టి ఎలా దాపెట్టారు. ఇది పంది ముఖం అనమాట. దేవుడా, బాయిలర్ పంది. నెక్స్ట్ వచ్చేసి ఇవేమో స్క్విడ్స్ అనమాట. అమీబాలు, స్క్విడ్స్, క్రాబ్స్ ఇవన్నీ అమ్ముతున్నారు ఈ షాప్లో. అండ్ అమీబాలు, స్క్విడ్స్ చాలా వెరైటీగా ఉన్నాయి. ఇవి చాలా వెరైటీగా ఉన్నాయి చూడండి, స్టార్ ఫిష్ లాగా ఉన్నాయి ఇవి. ఇంకో పక్క సముద్రపు నత్త గుల్లలు కూడా అమ్ముతున్నారు. మాంసం కొట్టడానికి చెక్క అవసరం అనమాట. ఇవి కూడా అమ్ముతున్నారు, వాళ్ళకి కొట్టోళ్ళు కొనుక్కుంటారు.
తమ్ముడు కేజీ కప్ప కొట్టమ్మా, కప్ప కప్ప కొట్టు. నా ముఖం చూస్తావేంట్రా, ఎర్రి సచ్చినాడా? కప్ప కొట్టు. కిల్లెస్
ఏ నిజంగా కొడతాడు.
అది కిల్లెస్ బోన్లెస్. ఒక గుండెకాయ అయ్యి ఒక అందరికాయ. ఓకే కొట్టే.
Thank you.
మా ఆయన రానంటే నేను తీసుకొని వచ్చాను ఈ మార్కెట్ కి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడే వాంతి చేసుకున్నాడు. ఈసారి మా ఆయన ముఖ చిత్రాలు చూద్దాం. ఎలా ఉంది ప్రిన్స్?
బాగుంది బాగుంది.
ఏం బాగుంది?
మనిషిని తప్ప అన్ని తింటారు ఇక్కడ.
వికారం రావట్లే, ముఖం అలా పెట్టక. బా బా. ఈ కోడి కోడి మొత్తం తొంభై బాతులు, అంటే ఇంచుమించు రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు అనమాట. చక్కగా కోడి లోపల గుడ్లు కూడా తీసి అమ్ముతున్నారు. ఇవి పంకిన్స్ చూడండి ఎలా అమ్ముతున్నారో. సో ఇవి కూడా చాలా హెల్దీకి, హెల్త్కి చాలా మంచిది. థాయిలాండ్ పీపుల్ ఎక్కువ ఈ పంకిన్స్, కొబ్బరికాయలు, ఈ చిలకడ దుంపలు వాడతారనమాట. కర్ర పెండలం కూడా.
నాకు తెలిసి ఈ థాయిలాండ్ మొత్తంలో అసలు వెజిటేరియన్స్ అనే వాళ్ళే ఉండరేమో అనుకోండి. సో మొత్తం కూడా ఏవేమో ఫుడ్స్, రకరకాల మసాలాలు చూడండి ఈ షాపులలో. బట్ ఏంటంటే ఉప్పు కారం ఎక్కువ తినరు వీళ్ళు, చప్పని ఫుడ్కి అలవాటు పడిపోయారు. అందుకే వీళ్ళల్లో ఈ హార్మోన్స్ అనేవి పెద్దగా వర్క్ అవ్వవు అనుకుంటా. ఒక్క మనిషిని తప్ప ప్రతి ఒక్కటి తినేస్తున్నారండి థాయిలాండ్ వాళ్ళు. మరీ ఘోరంగా ఉన్నారు వీళ్ళు. ఎలా ఉంటే ఇంకా చైనా వాళ్ళు ఎట్లా ఉంటారా అని భయం అవుతుంది. ఎవరైనా వెజిటేరియన్స్ ఉంటే అస్సలు ఈ మార్కెట్కి రాకుండా, వస్తే చచ్చిపోతారు దెబ్బకి.
ఇలా నూడిల్స్ చూడండి ఎలా చేశారో. సో ఒకటి తెల్ల నూడిల్స్, ఒకటేమో పింక్ నూడిల్స్. ఇవి కూడా అమ్ముతున్నారు అనమాట సేమియాలు కూరల్లో వేసుకోవడానికి.
తాయ్ వాళ్ళు వీళ్ళు ఎక్కువ యూజ్ చేస్తారనమాట వీటిని. చాలా ఫ్రెండ్లీ అండి థాయ్ పీపుల్, అసలు నిజంగా చాలా అంటే చాలా ఫ్రెండ్లీ. ఇదంతా కూడా ఫ్రూట్ మార్కెట్ అన్నమాట. ఇందులోనే రకరకాల ఫ్రూట్స్ కూడా అమ్ముతున్నారు. ఇది చూడండి భలే ఉంది, పన్నీర్ కాయలు అంటారు కదా అలాంటివి అన్నమాట. సో ఇక్కడ రకరకాల ఫ్రూట్స్ అమ్ముతున్నారు. ఇవైతే మనకు తెలిసినవి ఇంచుమించు. ఇప్పుడు అర్థమైందా భయంకరమైన మార్కెట్ అని ఎందుకన్నానో? సో మనుషుల్ని తప్ప అన్నిటిని తినేస్తారండి థాయ్ పీపుల్. పాముల్ని తింటారు, కప్పల్ని తింటారు, ఆ ఎలకల్ని తింటారు, కోడి తింటారు, పంది తింటారు, ఎద్దులు తింటారు, దొరికినవి దొరకనివి పురుగులు, తుమ్మెదలు, తూనేగలు ఎవ్రీథింగ్ తినేస్తారనమాట. సో బట్ చాలా హెల్తీగా ఉంటారు, ఎవరికి పొట్టలు లేవు మనలాగా. సో వాళ్ళు ఉప్పు కారాలు ఎక్కువ వాడరు, హెల్తీగా తింటారు. చూసారు కదా, ఇది మన థాయిలాండ్ I mean Bangkok లో ఉన్న khlong toei market video అన్నమాట. సో పందిని బాగా ఎక్కువ తింటున్నారు వీళ్ళు, పందిలో ప్రతి పార్ట్ని తింటున్నారు. మనకి మేకల్లో గొర్రెల్లో లోపల బ- బోటి ఎలాగో వీళ్ళు కూడా అలా బోటి కూడా వదలకుండా తినేస్తున్నారు. పంది కొమ్ములు, నాలుక అన్ని ఇంకా ప్రతిదీ తింటున్నారు. సో మొత్తం చిన్న పెద్ద ముసలి ముతక అందరూ ఇక్కడ చాలా కష్టపడుతున్నారు. సో చూసారు కదా, life is not same for everyone. ఆడవాళ్ళు ఎక్కువ కష్టపడుతున్నారండి ఇక్కడ, అది నాకు బాగా నచ్చింది. సో చాలా మంచి మంచి ఇక్కడ ఇక్కడ మీట్ మార్కెట్ ని మొత్తం మీకు చూపించాను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. Thank you so much. మరిన్ని Bangkok వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టండి. Thank you.